జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం యోగవాసిష్ఠ రామాయణాన్ని చెప్పుకుంటున్నాము. ఆ ధారావాహికలో భాగంగా ఇంతకుముందు దాసూరోపాఖ్యానాన్ని చెప్పుకున్నాము. మనం క్రిందటి సంచికలలో భీమభాసుర, దామవ్యాళకట, దాసూర ఈ ఉపాఖ్యానాలలో మనం ఏం తెలుసుకున్నామంటే, వాళ్ళు ఎలాంటి వాళ్ళకి పూర్వజన్మ కర్మలు ఏమీ లేవు, అలా మన సంకల్పంతో పుట్టారు. అయినా కూడా వాళ్ళు చిత్త చాంచల్యాన్ని పొందారు. ఆ విషయం వాళ్ళు తెలుసుకున్నారన్నమాట. తెలుసుకుని ఏ విధంగా మేము ఎలాంటి పాపకర్మలు, ఎలాంటి పూర్వజన్మలు లేకపోయినప్పటికీ కూడా చిత్త చాంచల్యాన్ని ఎందుకు పొందాము అని అడగటము, దానికి దాసూరోపాఖ్యానంలో దాసురుడు తన కుమారుడికి నీవు కేవలము నీ తల్లి యొక్క భ్రాంతి వల్ల పుట్టావు, ఆ కారణంగా నీ మనసు చంచలం అవుతోంది అని చెప్పటము, అలాగే దామవ్యాళ కటులు, భీమ, భాస, దృఢ వీళ్ళందరూ కూడా శంబరాసురుడు అనేటువంటి రాక్షసుని యొక్క సంకల్పము, మనస్సంకల్పంతో పుట్టడం జరిగింది. అంటే ఇక్కడ రామచంద్రమూర్తికి ఏం చెప్తున్నారంటే, నాయన పూర్వజన్మ కర్మలు లేకపోవచ్చు, కానీ జన్మ రావటానికి ఎలాంటి సంకల్పాలు మనస్సులో అంకురిస్తాయో వాటి యొక్క ప్రభావము పుట్టిన వాళ్ళ మీద ఉంటుంది, అది వాళ్ళ జీవనాన్ని నడిపిస్తూ ఉంటుంది అని చక్కగా చెబుతూనే, కచుడు బృహస్పతి యొక్క కుమారుడు. ఆ కచుడు అడిగినటువంటి ప్రశ్న కూడా నేను చెబుతాను విను అంటూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెప్తున్నారండి. ఎందుకంటే ఆ పిల్లవాడి మనసు పరిపరి విధాల పోతోంది, అది అంతా కూడా జ్ఞానమే కదా, ఇంకా చెప్పవలసిన ఏముంది, రామచంద్రమూర్తికి అన్నీ తెలిసాయి కదా అని అనుకుంటున్నాం మనం. కానీ ఆయన ఏమనుకున్నారంటే, ఈ తన నగరం అంతా సంచరించిన తర్వాత ఈ జన్మ వృధా, చనిపోవటం మంచిది, ఈ కష్టాలు బాధలు ఎందుకు, ఎలాంటి సుఖం లేదు, ఈ నడుస్తున్నటువంటి శవం లాంటిది శరీరం అంటూ బాధపడి మరిష్యామి మరిష్యామి అంటాడనమాట. అందుకని వశిష్ఠ మహర్షి జన్మ యొక్క సాఫల్యత గురించి చెబుతూ ఈ మానవ జన్మని ఎంత అద్భుతంగా మలుచుకోవచ్చో, ఎంత గొప్పగా జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు, జన్మరాహిత్యాన్ని పొందటానికి ఈ మానవ జన్మ ఎంతగా ఉపయోగరిస్తుందో చెప్పడం కోసమని వీళ్ళ గురించి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ కచుడి గురించి, ఏం చెప్తున్నారో విందాం. నాయనా రామ కూడా ఒకసారి తన తండ్రి అయినటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళటము, ఆ బృహస్పతి దగ్గర కూర్చుని, తండ్రి గారు, నాకు తెలిసినంత వరకు ఈ సంసారం అంతా కూడా పంజరంలా కనిపిస్తుంది. అందరూ కూడా అంటే ప్రతి ప్రాణి కూడా ఆ సంసారం అనేటువంటి సంఖ్యలలో ఆ పంజరంలో బంధింపబడుతున్నారు. అటువంటి పంజరాన్ని నుంచి వాళ్ళు ఏ విధంగా తప్పించుకోగలరు? ఏదైనా ఒక యుక్తి ఉంటే చెప్పండి అని ఆయన అడగటం జరిగింది. నిజానికి ఆయనకి అప్పటికి ఇంకా సంసారం లేదు, పంజరం లేదు. అయినా సరే లోకులను చూసి వాళ్ళు ఎంత గొప్పటి ఎంత గొప్ప గొప్ప ప్రశ్నలు వేసి మనందరం కూడా ముక్తులవడానికి మార్గాన్ని ఆలోచిస్తున్నారో చూడండి. ఒక సైంటిస్టు కారును కనుక్కున్నాడు, ఒక సైంటిస్టు ఒక మేధావి విమానం కనుక్కున్నాడు, ఒక మేధావి ఇంకొకటి మాట్లాడే మిషన్లు కొనుక్కున్నారు. ఏవోటి ఇలాగా వాడు గొప్ప గొప్ప మేధావులందరూ మనకి ఉపయోగపడే అనేక రకాలైనటువంటి ఉపకరణాలని సృష్టించారు. వాటన్నిటి వల్ల మనం ఈరోజు చాలా సుఖంగా ఉన్నాం. ఒక ఇల్లు కట్టుకున్నా, ఒక రోడ్డు వేసినా, ఒక మన పైకి ప్రయాణాలు చేసినా సమస్తము మన ఆరోగ్యాల దగ్గర నుంచి ప్రతి దాన్ని కూడా మైక్రోస్కోప్ అనో బయోస్కోప్ అనో ఏవో సమస్తము కూడా వాళ్ళు రకరకాల సైంటిస్టులు, శాస్త్రజ్ఞులు అందరూ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ మేధావులందరూ కూడా ఎన్నో తయారు చేశారు. వాటన్నిటి ద్వారా మనం ఈరోజు చాలా సుఖంగా ఉన్నాం. ఈరోజు ఇలా మాట్లాడుతున్నా, వింటున్నా, చూస్తున్నా కూడా వాళ్ళందరూ కనిపెట్టినట్టువే కదా. ఈ సెల్లులు, టీవీలు, రేడియోలు ఏదైనా కూడా సమస్తము అంతేనండి. అదేవిధంగా పూర్వకాలం వాళ్ళు అసలు పూర్తిగా మానవుడు తరించాలి అంటే ఏమిటి, ఎలాగా అనేటువంటి భావాల్ని వాళ్ళ మనసులో కలిగినప్పుడు తండ్రులు మహాతపస్సంపన్నులైనటువంటి జ్ఞానవంతులైనటువంటి తండ్రులను అడగటము, వాళ్ళు సమాధానం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బృహస్పతిని కచుడు అడిగాడు. ఆ విషయాన్ని వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెబుతున్నారు. ఇంతే కచుడు ఏమడిగాడో చూడండి. ఈ ప్రాణి ఈ సంసారం అనేటువంటి పంజరంలో చిక్కుకుంది కదా, ఎలా తప్పించుకుంటుంది? తప్పించుకోకుండా తప్పించుకుని ఏ విధంగా సుఖంగా ఉండగలదు? ఇటు సంసార పంజరంలో అయినా చిక్కకుండా ఉండాలి, చిక్కిన తర్వాత తప్పించుకోవడానికి వీలుగైనా ఉండాలి. కాబట్టి ఈ మార్గాలు ఏమిటి అని అడుగుతున్నాడు ఆయన. బృహస్పతి చక్కగా ధ్యానం చేసుకుంటున్నప్పుడు అప్పుడప్పుడే బాల్యావస్థను దాటి యవనంలోకి ప్రవేశిస్తున్నటువంటి కచుడు తండ్రి వది సర్వ విద్యా ప్రవీణుడు. అప్పటికే వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి గారు, నా మనసులో అనేక సందేహాలు కలుగుతున్నాయి, నాకు ఏం చేయాలో కూడా తోచటం లేదు, ఒక మాట చెప్పండి. కిం కరోమి క్వ గచ్ఛామి కిం గృహ్ణామి త్యజామి కిం. కిం కరోమి ఏం చెయ్యాలి, క్వ గచ్ఛామి ఎచ్చటికి వెళ్ళాలి, కిం గృహ్ణామి గృహ్ణామి అని తినాలి, ఏది తినాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఏం చెయ్యాలి, ఏం తినాలి, త్యజామి కిం ఏది వదిలేయాలి, అసలు ఏది వదిలేయాలి, ఏది గ్రహించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి ఉండాలి. ప్రళయం వచ్చినప్పుడు సృష్టి అంతా కూడా ఏ విధంగా నీటితో నిండిపోయి ఉంటుందో నాకు సమస్త సృష్టి కూడా ఆత్మలానే కనిపిస్తుంది. కాబట్టి అంతా ఆవరించినది ఆత్మే, కనిపిస్తున్నది ఆత్మమే ఆత్మే. కాబట్టి నేను ఏం చేయాలి, ఇంకా నేను చేయవలసిన ఏం కనిపించట్లేదు. నా లోపల నా బయట ఉన్నది కూడా ఆత్మే. నాకు చేయవలసింది కానీ, నేను వెళ్ళవలసింది కానీ, నేను తినవలసింది కానీ, నేను వదలవలసింది కానీ నాకేమీ కనిపించట్లేదు. కాబట్టి నన్ను ఏం చేయమంటారు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి బృహస్పతిని కొడుకైనటువంటి కచుడు అడిగాడు. ఈ మాట రామచంద్రమూర్తికి చెబుతూ, నాయనా రామ, అప్పటికే ఎంతో విద్యను అభ్యసించినటువంటి బృ కచుడు, బృహస్పతి కుమారుడైన కచుని మనస్సు ఎలా ఉందో తెలుసా? సృష్టిలో ఏది చూసినా కూడా నిమిత్త మాత్రమైనటువంటి భావం కలుగుతుంది, అనాదరమైపోయింది. ఓ చెట్టు, ఓ పుట్ట, ఓ పండు, ఓ ఫలం, ఒక వనిత, ఓ తండ్రి, ఓ అమ్మ, అసలు ఏది దృష్టి లేదు అసలు. ఓ పక్షి, ఓ కీటకం, ఓ గాలి, నీరు, నిప్పు, అసలు దేని మీద కూడా పంచభూతాలలో దేని మీద కూడా ఆయనకి ఆసక్తి లేదు. ఆయనని ప్రభావం చేయటం లేదు. విచిత్రం చెప్పాలంటే, అంటే సమస్తము నేనే, నాలో సమస్తము ఉంది అనేటువంటి భావనలో ఆయన ఉన్నారు. కాబట్టి వేరే భావన రావటం లేదు. అంత జ్ఞానాన్ని పొంది ఉన్నారు. అలా అనాదరమై నికృష్టమైన ఈ దృశ్యమందు అలా ఎప్పుడైతే మనసుందో ఇంకా దృశ్య ప్రపంచం మీద రాగము కానీ కోపం కానీ ద్వేషం కానీ ఎందుకుంటుంది? ఎలాంటి భావము లేదు. ఉన్న భావాలలో ఏ భావము లేదు ఆయనకి. కోపం లేదు, ప్రేమ లేదు, ఆదరణ లేదు, నిరాదరణ లేదు. ఈ విధంగా అయిపోయాడనమాట. ఎప్పుడైతే ఇంత పరిపూర్ణమైనటువంటి మనసు వచ్చిందో అప్పుడు ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి కిం కరోమి క్వ గచ్ఛామి కిం గృహ్ణామి త్యజామి కిం అని అడిగాడు. అబ్బ, నాకేం అర్థం కావట్లేదు, అంతా పూర్ణంగా కనిపిస్తుంది, నేను ఇంకేం చెయ్యాలి అని అడగటం జరిగిందయ్యా. అప్పుడు మకరాగారా తస్మాత్ సంసార సాగరాత్ ఉడ్డీయతే నిరు నిరుద్వేగం సర్వత్యాగేన పుత్రక. నీవు అడుగుతున్నావు కదా, ఈ సంసారం అనేటువంటి పంజరం నుంచి ఏ విధంగా బయటికి రాగలడు అని. చాలా సులభంగా వస్తారయ్యా. ఎలాగంటే ఎన్నో అనర్థాలకి ఆటపట్టైనటువంటి ఈ సంసారం నుండి ప్రాణి సర్వాన్ని త్యాగం చేయటం ద్వారా శీఘ్రంగా బయటికి రాగలడు. సర్వాన్ని త్యాగం అంటే అంటే ఇంకేమీ చేయకుండా కూర్చోటం అవుతుందా? అవ్వదు. సమస్తము చేస్తూ వాటి మీద ఎలాంటి భావాలు లేకుండా ఉండాలి. అది సర్వము కూడా త్యాగం చేయటం అంటే మనసులో భావాల్ని, సంకల్పాల్ని, వికల్పాల్ని కూడా త్యాగం చేయాలి. నిమిత్త మాత్రంగా ఉండాలి. ఇప్పుడు కచుడు ఉంటున్నది అదే, ఆయనకి ఏమీ తెలియటం లేదు. అందువల్ల ఆ విధంగా ఎవరైతే ఉండగలిగారో వారు నిమిత్త మాత్రలే. ఇప్పుడు వశిష్ఠుడు చెప్తున్నాడు, శ్రీరామచంద్ర తన తండ్రి నుండి ఆ పరమ పవిత్రమైనటువంటి వాక్యాన్ని విన్నటువంటి కచుడు సమస్తాన్ని త్యజించి ఏకాంతానికి వెళ్ళిపోయాడు. చాలా సులభంగా సంసారాన్ని దాటవచ్చు అని ఎప్పుడైతే చెప్పారో ఉపాయాన్ని ఆయన మనసుకి హత్తుకుంది. ఆయన చక్కగా ఆ తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయి ఏకాంత స్థలానికి వెళ్ళిపోయాడు. మరి బిడ్డ ఆ విధంగా వెళ్ళిపోతే బృహస్పతి కూడా ఏం బాధపడలేదు. సంసారం లేదు, అయ్యో బిడ్డ అని చెప్పేసి ఆలోచన కూడా లేదు ఆయనకి. ఆయన కూడా నిమిత్త మాత్రంగా ఉన్నాడనమాట. ఆ పుత్రుడు ఆ విధంగా వెళ్ళిపోయిన తర్వాత బృహస్పతికి ఎలాంటి దుఃఖం కలగలేదు. ఎందుకంటే అందరూ కూడా గొప్పవాళ్ళు, మహాత్ములు, సుఖదుఖాలకి అతీతులైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా, అంటే భావాలకి అతీతమైనటువంటి వాళ్ళు. ఆ విధంగా జరిగింది. అయితే కచుడు ఏకాంతానికి వెళ్ళిపోయి ధ్యానం చేసుకుని తిరిగి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి తండ్రి గారి ఏకాంతంగా కూర్చున్నప్పుడు అపృచ్ఛచైనం ఏకాంతే కిం చిత్తం భగవన్వద స్వరూపం బ్రూహి చిత్తస్య ఏన తత్ తత్సంత్యజామ్యహం. తండ్రి గారు, చిత్తం యొక్క స్వరూపం ఏమిటి చెప్పండి నాకు. మీరు చెప్పారు కదా నిర్మలంగా ఉంచుకోవాలని, అసలు చిత్తం యొక్క స్వరూపం ఏంటి చెప్పండి. అది దాని యొక్క స్వరూపము, దాని యొక్క లక్షణాలు చెబితే నేను కూడా మనసుని ఏకాగ్రం చేస్తాను. ఇప్పుడు ఏదైనా దాని గురించి తెలిసినప్పుడే కదా మనకి తెలిసేది. ఇప్పుడు గొవ్వ గుర్రాన్ని కొనేవాడు ఏం చేస్తాడంటే ఆ గుర్రం దేనికి ఆగుతుంది, అది ఎలా పరిగెడుతుంది, అది ఏం తింటుంది, దేన్ని చూసి బెదురుతుంది, ఇట్లా ఏదైనా ఒక వస్తువు కొంటేనే దాని గురించిన పరిచయం మనకు కావాలి. ఆ విధంగా చిత్తాన్ని ఏకాగ్రం చేయమంటే మరి వాళ్ళంతా గొప్ప గొప్ప పండితులు, వాళ్ళకి మనసు చిత్తము దేహము తప్పించి రెండో ప్రశ్నలు ఉండవండి. మనకంటే మనం బాహ్యంగా రకరకాల ఆలోచనలతో ఉంటాం కాబట్టి ఉదాహరణ మేము ఇలా చెబుతున్నాం, ఏదో తిండనో వస్తువనో అలాగా. వాళ్ళకి అలా ఉండదు, వాళ్ళ మహానుభావులు. ఎంతసేపు మనస్సు ఆత్మ చిత్తం అంతే. ఆయన ఆ విధంగా అడిగిన తర్వాత నేను నాకు ఆ చిత్తం గురించి తెలియ చెప్పండి, నేను తప్పకుండా దాన్ని మలుచుకుంటాను, మనస్సుని మలుచుకుంటాను అని చెప్పి ఆయన అడిగాడు. నాయన కుమార, చిత్తం నిజం అహంకారం విదుశ్చిత్త విదో జనాః అంతర్యో యమ అహంభావో జంతోస్థ చిత్తముచ్యతే. పెద్దలు ఏం చెప్పారో తెలుసా? స్వకీయ అహంకారమే చిత్తము. స్వకీయ అహంకారమే, మనసులో నేను అనే అహం, ఆ అహంభావమే చిత్తము. జీవుని అంతఃకరణలో ఏ అహంభావం కలదో అదే చిత్తము. అపి పుష్పానదలనాదపి లోచన మీలనాత్ లోచన మీలనాత్ సుకరో అహం కృతేస్త్యాగో న క్లేశో అత్ర మనాగపి. చిన్న మాటలో చెప్పేశాడు చూడండి ఆయన. నాయన, అహంకారం యొక్క త్యాగము చాలా సులభమైంది సులభమైంది. అహంకారం వదలడం కష్టమని ఆలోచిస్తున్నామో, పుష్పాన్ని పువ్వుని ఇలా పుచ్చుకుని నలపడం కంటే కూడా చాలా సుఖమైనటువంటిది. కాబట్టి అతి సుఖ సునాయాసంగా మన నీవు మనసుని నిగ్రహంగా ఉంచుకోవచ్చు, నీ చిత్తాన్ని నీవు నిలబెట్టుకోవచ్చు.
అసలు చాలా సులభమైంది చిత్తం ఒకటే, దాన్ని నీవు స్వాధీనం చేసుకోవచ్చు. అంతేగాని అయం సో అహమితి వ్యర్థం ప్రత్యయం త్యజ పుత్రక అని త్యజించమంటున్నాడు. ఏం త్యజించమంటున్నాడో చూడండి. తుచ్చం పరిమితాకారం దిక్కాల వ్యవసీకృతం. తుచ్చమైనటువంటి పరిమితాకారమైనటువంటి దేశకాలాదులచే వ్యవసీకృతమైనట్టి ఈ దేహాదులు నేను, ఈ మాతా పిత్రాదులచే నేను జనించాను అనేటువంటి ఇలాంటి భావాలన్నీ కూడా ముందు మనసులోంచి తీసేయి. ఎంత బాగా చెప్పాడు చూడండి. నేను ఈ అందమైన శరీరం నాది, మా అమ్మ నాన్న వీళ్ళు, నేను చక్కగా ఉన్నాను, ఇదంతా నాదే, ఇలాంటి భావాలను ముందు తీసేసి నాది నాది నేను నేను అనే భావాన్ని తీసేయి. ఈ తుచ్చమై అంటే, తుచ్చం అంటే తప్పుగా అనుకోవద్దు, శాశ్వతం కాదు. అలానే పోషణ చేయడం మానేయలేము, కాకపోతే నిరాదరణ కూడా చేయలేము శరీరాన్ని. కాకపోతే భ్రాంతి వద్దు అంటున్నాడు ఆయన. విపరీతమైనటువంటి పోషణ అక్కర్లేదు, చక్కగా నీ ని నువ్వు నీ చేయవలసినటువంటి నిత్య నైమిత్తిక కార్యక్రమాలు చేసుకో చాలు. మోహాన్ని పెంచుకోవద్దు అంటాడు. ఎందుకంటే ఎప్పుడైనా రాలిపోయేదే. ఎంత సౌందర్యమైనా కూడా ఒకరోజు మారి రోజు వచ్చేప్పటికి మనలో ఉన్న సౌందర్యం శక్తి తగ్గిపోతూనే ఉంటుంది, క్షణక్షణం కూడా క్షీణిస్తూ ఉంటుంది. అందుకే పెరుగుతోంది వయసు అనుకుంటున్నారు కానీ తరుగుతోంది ఆయువు అని అనుకోరేమిటి అని చెప్పేసి ఒక సినిమా పాట కూడా ఉంది. పెరుగుతోంది వయసని అనుకుంటారే కానీ తరుగుతోంది ఆయువని అనుకోరెవరు. ఆయువు తరిగిపోతుంది అని అనుకోరెవరు కూడా. అది ఇవాళన్నది రేపొద్దునకు ఉండదు, కొంచెం తగ్గుతుంది, మనకు తెలియదు. కాకపోతే ఎంత తగ్గామా ఏమైందని మనకు తెలియదు. పూర్తిగా జ్వరం వచ్చో మంచం మీద పడో నీరసం వస్తే తెప్పించి బాగానే ఉన్నాం కదా అనుకుంటాం. ప్రతిరోజు కూడా కొద్ది కొద్దిగా తగ్గిపోతూనే ఉంటుంది. అయితే ఇక్కడ ఆయన చెప్పేది అందువల్ల ఏంటంటే అలాగా పెరుగుదల ఏ విధంగా ఉందో అంత తరుగుదల ఉంటూ ఉంటుంది. కాబట్టి దాని మీద అక్కర్లేని మోహాన్ని పెంచుకోవద్దు, అతిగా మోహాన్ని పెంచుకోవద్దు. తర్వాత దృశ్యం మీద, దృశ్య ప్రపంచం మీద భ్రాంతిని కూడా పెంచుకోవద్దు. ఇవన్నీ కూడా మోహాన్ని కలగజేస్తాయి. నీవు ఎంతవరకు అంతవరకు నిమిత్త మాత్రంగా ఉండు. అప్పుడు నీ మనసు దేనికి కూడా బంధింపబడ దేనిచే కూడా బంధింపబడదు అంటూ ఆయన చెప్పి, కాబట్టి మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా తల్లి, మా చెల్లి రక్త సంబంధాలైనా కూడా ఎంతవరకు అంతవరకే ఉండు. అలాంటి మానసిక మనసుతో బంధాలు కానీ శరీరంతో బంధాలు కానీ పెంచుకుని మోహపడి బాధపడకూడదు. నిమిత్త మాత్రంగా ఉండాలి, జన్మ సార్థకత పొందాలి అని కచుడికి ఆయన చెబుతున్నారన్నమాట. ఆయన నీ చుట్టుపక్కల చూడు ఒకసారి, చుట్టుపక్కల కనిపిస్తున్నటువంటి ఫల పుష్ప పత్రాదులందు కూడా నీ చుట్టూ కనిపిస్తున్న దృశ్య ప్రపంచం అంతా కూడా ఆత్మరూపమై ఉంది. నీలో కూడా అదే ఆత్మరూపం కనిపిస్తూ ఉంది. ఇంకా నీకు చిత్తము చంచలం అవటానికి అవకాశం ఇది లేదు కదా. కాబట్టి ఈ చిత్తాన్ని ఎలా నిలపాలి అనే ఆలోచన కూడా నీవు పక్కన పెట్టేసేయి. లేని దాని గురించి ఎందుకు ఆలోచించటము అని ఎప్పుడైతే చక్కగా చెప్పారో కచుడు ఏకాంతానికి వెళ్ళిపోయి ధ్యానం చేసుకోవడం మొదలుపెట్టాడు. అదేవిధంగా రామా, నీవు నీవు కూడా అభుక్తేపి విషాయయుష విషమూర్ఛాం ప్రయచ్చతి తాం పరిత్యజ్య భోగాస్తాం స్వాత్మైకత్వ గతిం భజ. నీకు భోగాల యందు ఆశ లేకపోవచ్చు. అసలు భోగాల యందు ఆశ ఉన్నా అనుభవించినా ప్రమాదమే. అనుభవించకుండా మనసులో అలా కోరికలు అలా ఉండిపోయినా కూడా అది కూడా ప్రమాదమే. అంటే పూర్తిగా నిర్వీర్యం కావాలి. ఒకటి అనుభవించి నిర్వీర్యం చేసేసుకోవాలి. ఇంకా అనుభవించకుండా నిర్వీర్యం అంటే అది ఎప్పుడో అప్పుడు ప్రకృతి ప్రభావం వల్ల తిరిగి మనసు ఆ కోరికలపైన దృష్టి పడుతుంది తెలియకుండానే. ఆ కోరికలు అనుభవించాలనో చూడాలనో ఏదో ఒక విధమైనటువంటి భావం వస్తుంది. అది ఇంకా ప్రమాదకరం. కాబట్టి నీవు శుభ్రంగా హాయిగా భోగ తృష్ణని వదిలే, హాయిగా సుఖంగా ఉండు, కానీ తృష్ణని వదిలే.
మనసులో వాటి మీద వ్యామోహాన్ని వదిలే. ఎప్పుడు కూడా ఏం చేయాలంటే మనకు వస్తున్నటువంటి సంపదల్ని, సుఖాన్ని చూసి ఇవి ఎప్పుడో అప్పుడు మనల్ని ఇబ్బంది పెడతాయి, ఇవి సంపదలు కాదు, ఎప్పుడో అప్పుడు ఆపదను తెచ్చిపెడతాయి అన్న దృష్టితోటే వాటిని చూడాలి. అప్పుడు మనకి ఎలాంటి బాధ ఉండదు. అవి ఉన్నంతసేపు ఎంత సంతోషంగా ఉంటామో అవి లేకపోయినా కూడా అంతే భావంలో ఉంటాము. కూడా కోహం కథమిదం జాతం సంసారాడంబరం విభో ప్రవిచార్య ప్రయత్నేన ప్రాజ్ఞన సహ సాధుభిః. పుణ్యాత్ములు, మహాత్ములు ఎక్కడ కనబడ్డా కూడా వారి నుంచి నేనెవరిని, ఈ సంసార ఆడంబరం నుంచి సుఖంగా ఏ విధంగా బయటకు వస్తాను, మనసుని ఏ విధంగా నిర్మలం చేసుకోగలుగుతాను అని అనేక ఉపాయాలు వాళ్ళ నుంచి నేర్చుకుని ఆ విధంగా నడవటం నేర్చుకోవాలి. కర్మలందు మునగకూడదు. కర్మలు చెయ్యి, కానీ వాటి మీద మోహాన్ని పెంచుకోవద్దు. ఇవి మనకి చెడు చేస్తాయని తెలుసుకుంటే వాటి జోలికి వెళ్ళవద్దు. కాబట్టి నీవు ఈ శరీరం ఉన్నంత వరకు కూడా నీవు రాగద్వేషరహితమైనటువంటి బుద్ధి గలవాడవై ఈ శరీరం నువ్వు జన్మెత్తావు కాబట్టి శరీరాన్ని మధ్యలోనే వదిలేయద్దు. వదిలేయకుండా శరీరం ఉన్నంత వరకు కూడా నీవు ఎలాంటి ఆలోచనలు లేకుండా అంతరంగాల్లో మనసులో కోరికలన్నీ కూడా త్యజించి బాహ్యంగా నీవు ఏ ఏ పనులు ఎలా చేయాలో అవన్నీ కూడా నిమిత్త మాత్రంగా చెయ్యి. నీ మనసు నిగ్రహంగా ఉంటుంది. ఇలా వ్యాకులానికి వ్యాకుల చిత్తుడు కాకుండా ఉండగలుగుతావు. అయితే ప్రాణులు ఎందుకు బాధపడుతున్నారో అంటామేమో. ప్రాక్తనానఖిలాన్ భావాన్యాంతి కర్మవశం గతాః పౌరుషేణాన జీయంతే ధరాధర మహాకులాః. వీళ్ళందరూ కూడా కర్మవశులే బాధపడుతూ ఉంటారు. పూర్వజన్మ కర్మల గురించి వల్ల వాళ్ళు ఈ విధంగా బాధపడటమో సుఖపడటమో జరుగుతూ ఉంది. వీటన్నింటినీ కూడా ఉత్తమ పురుష ప్రయత్నించే పోగొట్టుకోవచ్చు. ఓహో, మనం బాధపడుతున్నాము, ఇది పూర్వజన్మ కర్మ కాబట్టి ఈ జన్మలో మనం జాగ్రత్తగా ఉందాము అని మంచి పనులు చేయటము, మంచి సత్సాంగత్యం నేర్చుకోవటము, సద్బుద్ధితో ఉండటము చేస్తూ ఉంటే ఆ పూర్వజన్మ కర్మల యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఆ విధంగానే బ్రహ్మచర్యము, ధైర్యము, వీర్యము చాలా మంచిది. ఈ విధంగా నాయనారామ, నీవు దుఃఖరాహిత్యాన్ని, నిరతిశయ ఆనందాన్ని సంప్రాప్తింప చేసేటువంటి అత్యంత హితమైనటువంటి నీకు ఉపదేశాన్ని చేస్తున్నాను. నీవు ఆలోచించి చక్కగా అర్థం చేసుకొని ఈ వైరాగ్యం నుంచి పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొంది సంతోషంగా ఉండు.
నీవు ఈ దుఃఖాన్ని నుంచి బయటికి రా. నీ తోటి వారందరూ కూడా, నీ సాన్నిహితులు, నీ సన్నిహితులు, నీ తల్లిదండ్రులు కూడా ఆ నిన్ను చూసి బాధపడకుండా ఆనందంగా ఉండగలుగుతారు. నిన్ను నీవు సరి చేసుకోవడానికి ప్రయత్నించు అంటూ ఆయన ఇంకా ముందుకు నడుస్తున్నారండి. ఇంకా తర్వాత ఏం చెప్తున్నారో విందాం. తర్వాత జనకోపాఖ్యానాన్ని చెప్తున్నారు. రామా, నీకు జనకుని గురించి కూడా చెప్తాను అంటూ చెప్పారు. ఇంతవరకు మహానుభావుడు చెప్పిందంతే కూడా పునశ్చరణ చేసుకుంటూ మళ్ళీ తిరిగి వచ్చే సంచికలో జనకోపాఖ్యానాన్ని తెలుసుకుందాం. ఆయన ఏం చెప్పారో విందాం. జై శ్రీరామ్. అద్భుతమైనటువంటి కథాప్రసంగం అండి. నిర్మలంగా ఏ విధంగా ఉండాలి, పుట్టిన తర్వాత పుట్టేశామండి, పుట్టిన తర్వాత ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, దేని మీద మోహం ఉండాలి, దేని మీద మోహం ఉండకూడదు, ఎవరి మీద భ్రాంతి ఉండాలి, దేని మీద భ్రాంతి ఉండకూడదు, అసలు భ్రాంతి అనేది ఉండాలా వద్దా? ఎందుకంటే కొంతమంది తలడిల్లిపోతూ ఉంటారు. ఏదైనా చిన్న వస్తువు పోయినా, ఒక మనిషి పోయినా, ఏ డబ్బు పోయినా, ఉద్యోగం పోయినా, ఆరోగ్యం పోయినా తలడిల్లిపోయి తక్క తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటారు. ఏముంది మన చేతుల్లో? పోకముందు జాగ్రత్తగా ఉండలేము, అసలు ఉండలేమండి. మన అదృష్టం కాదు అది. మన చేతిలో ఏం లేదండి, అన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి. కాకపోతే మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటూ అడిగేసుకుంటూ ఉంటే మనని మనమే రక్షించుకోగలుగుతాం, మనల్ని మనమే ఉద్ధరించుకోగలుగుతాము. చూసుకుని వెళ్ళ గోడ గుమ్మం ఎత్తు తక్కువ ఉందనుకోండి, చూసుకోకుండా పెడితే పప్పు కడుతుంది. అదే కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటూ పెడితే చిన్న పప్పు కట్టచ్చు, తల పగిలిపోయేంత బాధ ఉండదు. అదే జాగ్రత్త చూసుకు పెడుతూ ఉండాలి. తర్వాత మన యోగం ఎలా ఉంటే అలా జరుగుతుంది తర్వాత. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చే సంచికలో జనక మహారాజు గురించి ఆఖ్యానం చెప్తున్నారు, కథలు చెప్తున్నారు, అది విందాం.